నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఎన్నికల వేళ వైఎస్ వివేక మర్డర్ కేసు జగన్ సర్కార్ను ఇరకాటంలో పడేస్తుంది. వివేక హత్య కేసులో మరిన్ని సంచలన విషయాలను బయటపెట్టాడు అప్రూవర్గా మారిన దస్తగిరి. సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ కొట్టి అప్రూవర్గా మార్చాడని చెప్పాలంటూ తనపై తీవ్ర ఒత్తిడి చేశారని దస్తగిరి బాంబు పేల్చాడు. వివేక పిఏ కృష్ణారెడ్డి ఎలా అయితే రామ్ సింగ్ పై ఆరోపణలు చేశారో అదేవిధంగా చెప్పాలంటూ తనను YSRCP ప్రభుత్వం ప్రలోభాలకు గురి చేసిందని దస్తగిరి స్వయంగా సిబిఐ కోర్టుకు వెల్లడించాడు. అలా చెబితే ఏకంగా 20 కోట్ల రూపాయలు అడ్వాన్స్గా ఇస్తామంటూ దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్యరెడ్డి ఆఫర్ చేశాడని దస్తగిరి సంచలన వ్యాఖ్యలు చేశాడు. తనను జైల్లో ఉన్న సమయంలో చైతన్యరెడ్డి డాక్టర్గా వచ్చి ప్రలోభాలకు గురి చేశాడంటూ సిబిఐ కోర్టుకు దస్తగిరి వెల్లడించాడు.
జగన్మోహన్ రెడ్డి చిన్నాయన అయినందుకు ఆయనకు ఎఫెక్ట్ ఎక్కువ ఉందంట, ఓట్లు పడని పరిస్థితి అంట. ప్రస్తుతానికి 20 కోట్లు అడ్వాన్స్ కింద పెట్టుకో అని చెప్పి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కొడుకు చైతన్యారెడ్డి అతను జైల్లోకే ఒక డాక్టర్ లాగా పేషెంట్లకు పరీక్ష చేసేలాగా వచ్చి పూర్తి స్థాయిలో అతను నన్ను ప్రలోభాలకు గురి చేయడం జరిగింది. అయితే ఈ రోజున నేను ఇక్కడికి నాంపల్లి కోర్టు సిబిఐ కోర్టుకు రావడం జరిగింది.
తనను భయభ్రాంతులకు గురి చేయాలని వైసీపీ ప్రభుత్వం ప్రయత్నించిందని దస్తగిరి అన్నారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, మనోహర్ రెడ్డి పేర్లను దస్తగిరి ప్రస్తావించాడు. తనకు సెక్యూరిటీ కల్పించాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. అదేవిధంగా తనను ప్రలోభాలకు గురి చేసిన వారి వివరాలన్నింటినీ సిబిఐకి అందించారని చెప్పిన దస్తగిరి పూర్తి స్థాయిలో విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని కోరినట్టు చెప్పాడు. వివేక హత్య కేసు విచారణలో భాగంగా సిబిఐ కోర్టుకు హాజరైన దస్తగిరి ఈ విషయాలను బయటపెట్టాడు. ఓ అమ్మాయిని కులం పేరుతో దూషించి కిడ్నాప్ చేయబోయాడనే కంప్లైంట్తో గత ఏడాది అక్టోబర్లో యారగుంట్ల పోలీసులు దస్తగిరి మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. ఈ కేసులో కడప జైల్లో 100 రోజులు రిమాండ్ ఖైదీగా ఉన్న దస్తగిరి ఇటీవలే బెయిల్ మీద విడుదలయ్యారు. హైకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో జైలు నుంచి దస్తగిరి విడుదలయ్యారు. అయితే తనను కావాలనే కక్షపూరితంగా అరెస్ట్ చేసి జైలుకు పంపారని దస్తగిరి ఆరోపిస్తున్నారు.
నాకు పులివెందుల్లో నా ఇంటికి ఇద్దరు గార్డులు ఉన్నారు. 2+2 గార్డ్ సెక్షన్ ఉంటుంది, 2+2 గన్మెన్ ఉన్నారు.
5+5 ఎస్కార్డ్ వెహికల్తో సహా ఎస్కార్డ్ ఉంది. వీళ్ళందరినీ కాదనుకొని నేను పోయి ఎవరిని కిడ్నాప్ చేసినా ఎందుకు కిడ్నాప్ చేస్తా అంటే వాళ్ళను కూడా ఆ టయానికి వాళ్ళను కూడా యూజ్ చేసుకొని ఆ సెక్యూరిటీ సంబంధించిన వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో భయభ్రాంతులకు వాళ్ళను కూడా గురి చేసి మీరు ఈ విధంగా చెప్తేనే మీ ఉద్యోగాలు నిలబడతాయి, లేకుంటే మీ ఉద్యోగాలు కూడా పోతాయి అని చెప్పిన పరిస్థితి. దీనికంతా కారణమంతా జగన్మోహన్ రెడ్డి. విచారణ జరపాలని సిబిఐ అధికారులను సైతం, సిబిఐ కోర్టును సైతం, గౌరవనీయులు జడ్జి గారిని సైతం నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.
జగన్ సర్కార్ పైన వివేక హత్య కేసు తీవ్ర ప్రభావం చూపుతోంది. వచ్చే ఎన్నికల్లో రాజకీయంగా ఎఫెక్ట్ చూపిస్తుందన్న భయంతో ప్రభుత్వం ఉంది. ఈ కేసును నీరుగార్చే కుట్రలో భాగంగా అప్రూవర్గా మారిన దస్తగిరిపై తీవ్ర ఒత్తిళ్లు పెరుగుతున్నట్టు అతని వ్యాఖ్యలను బట్టి అర్థమవుతుంది. ఇదిలా ఉంటే త్వరలోనే తాను రాజకీయాల్లోకి రాబోతున్నానంటూ దస్తగిరి మరో బాంబు పేల్చాడు. పులివెందుల్లో సీఎం జగన్పై పోటీకి సిద్ధమంటూ హాట్ కామెంట్స్ చేశాడు. మొత్తంగా గత అసెంబ్లీ ఎన్నికల్లో వివేకానంద రెడ్డి హత్యను అడ్డం పెట్టుకుని సానుభూతితో జగన్ ఎన్నికల్లో గెలుపొందారని, ఇప్పుడు మళ్లీ అదే కుట్రతో ఎన్నికల్లో గెలవాలని ప్రయత్నిస్తున్నారంటూ ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. తాజాగా దస్తగిరి చేసిన వ్యాఖ్యలతో జగన్ శిబిరంలో టెన్షన్ మొదలైంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. And please subscribe to Meta News.